నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మద్యపానం పైన నిషేధం ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ కొంతమంది దొంగగా మనం చూసుకుంటే ఈ యొక్క మద్యాన్ని అయితే తయారు చేస్తూ ఉన్నారు, అక్రమంగా రవాణా చేస్తూ ఉన్నారు. అలాగే కువైటు పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఆర్జోరు ప్రాంతంలో మద్యం తయారీ మరియు వ్యాపారం చేస్తూ ఉన్నారని సమాచారం అందిందని చెప్పేసి, దీంతో సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ అక్రమ వ్యాపారం ద్వారా సంపాదిస్తూ ఉన్న ఒక ప్రవాసుని అరెస్టు చేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు రెఫర్ చేశామని చెప్పి అధికారులు తెలియజేశారు. వివరాల్లోకి వెళితే సబా ఆల్ అహ్మద్ ప్రాంతంలోని ఒక ఇంట్లో మనం చూసుకుంటే మద్యం ఉత్పత్తి మరియు పంపిణీకి స్థావరంగా ఆ యొక్క ఇంటిని ఉపయోగిస్తూ ఉన్న వ్యక్తి గురించి తమకు సమాచారం అందిందని చెప్పేసి, సమాచారాన్ని మేము ధృవీకరించుకున్న తర్వాత అధికారుల నుంచి అరెస్టు వారెంట్ పొందిన తర్వాత ఆ యొక్క ప్రదేశం పైన దాడి చేశామని చెప్పేసి, అలాగే అక్కడి నుంచి తయారీ పరికరాలు, ఉపకరణాలు మరియు డబ్బుతో పాటు అమ్మకానికి సిద్ధంగా ఉన్న పెద్ద మొత్తంలో మద్యాన్ని స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అలాగే నిందితులపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. ఒక పక్క మనం చూసుకుంటే ఆల్జోరు ప్రాంతంలో మరియు సబా ఆల్ అహ్మద్ ప్రాంతంలో మనం చూసుకుంటే కొంతమంది ప్రవాసులు ఇళ్లను అద్దెకు తీసుకొని మద్యం తయారు చేసేందుకైతే వాళ్ళు ఫ్యాక్టరీలుగా ఉపయోగిస్తూ ఉండడంతో సమాచారం అందుకుని పోలీసులు అక్కడ దాడులు చేసి వారిని వారిని అరెస్టు చేసి మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.